కదిలించగలరు.
తీయండి అన్నా.
రైట్ అమ్మా.
హాయ్.
హాయ్ అండి.
హాయ్.
సో ఎలా అనిపిస్తుంది బిగ్ బాస్?
బిగ్ బాస్ ఇంకా 2 వీక్స్ ఉంది. Bigg Boss Tanuja winner కోసం చాలా మంది వెయిటింగ్, ఫ్యాన్స్ వెయిటింగ్ చేస్తున్నారు కదా. ముఖ్యంగా మా తనుజక్క విన్ అయితే నేనే చెప్తున్నా, బిగ్ బాస్ ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది. ఇంకా 10 కూడా బాబా బాబా తనుజక్క 2 రావాలి ఇంకా బిగ్ బాస్ అంతే. నెక్స్ట్
అయితే నిన్న జరిగిన ఎపిసోడ్ చూసుకుంటే నాగార్జున గారు తనుజ గారిని ఆడకుండా సంచాలక్ చేశారు. ఎందుకంటే దివ్య సంచాలకగా ఉంటే నువ్వు తిడుతున్నావు అని సంచాలక్ చేశారు. మీరేమంటారు?
ఏంటన్నా?
తనుజని సంచాలకగా చేశారు నిన్నటి గేమ్ చూసుకుంటే నాగార్జున గారు గేమ్ ఆడకుండా, ఎందుకని?
చెప్తున్నా కదన్నా, నాగన్ సార్ తిట్టినా ఏం చేసినా జనాల్లోకి వెళ్ళి ఎంత నెగిటివ్ వెళ్ళినా సరే లాస్ట్ లో మాత్రం పాజిటివ్ వెళ్తుంది. ఇన్ని రోజులు పవన్ కళ్యాణ్ ఆడట్లేదు, ఎంతవరకు పుల్లారు కలుపుతున్నాడు కలుపుతున్నాడు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గెలవాలి గెలవాలంటున్నారు కదా. కంపల్సరీ చెప్తున్నా కదా, తనూజ పవన్ కళ్యాణ్ ఫిక్స్ రా బాయ్. Tanuja winner, Pawan Kalyan runner, అంతే. ఇంకా నెక్స్ట్
అయితే ఈసారి తనుజ గెలవదు, కళ్యాణ్ గెలుస్తారు, లేకుంటే ఇమానుల్ గెలుస్తారు అంటున్నారు. మీరేమంటారు?
అన్నా చెప్తున్నాగా 3 ప్లేసెస్ ఉంటాయి అన్న, తనూజ, పవన్ కళ్యాణ్, ఇమానియల్, ఈ ముగ్గురులోనే ఉంది మొత్తం బిగ్ బాస్ అంతా.
అడగండి బ్రదర్.
ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి డబుల్ డబుల్ ఎలిమినేషన్ చేసి పంపించేస్తారు బిగ్ బాస్ లో. ఈ ముగ్గురులో కూడా కంపల్సరీ ఇమానియల్ బయటకు వచ్చేస్తాడు కంపల్సరీ. ఒకవేళ మా తనూజకు ఒకవేళ విన్ కాకపోయినా రన్నర్ అయిన అవకాశం ఉంటుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కంపల్సరీ చాలా మంది అనుకుంటున్నారు కాబట్టి. ఫస్ట్ నుండి చూడండి రా బాయ్, మధ్యలో వచ్చిన కాదు, 2 వీక్స్ నుండి ఆడుతున్నాడు పవన్ కళ్యాణ్. ఫస్ట్ ఇదే కెప్టెన్ కూడా అయ్యాడు, హ్యాపీ. బట్ ఇంకేంటంటే ఫస్ట్ నుంచి ఎవరు కష్టపడుతున్నారు, ఎవరు ఆడుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎంత ఏడుస్తున్నారు, ఏడిసి ఏడిసి కూడా మనుషులు అంటున్నారు కదా. మా తనుజ ఎంత ఏడిసినా మీకోసమేరా బాయ్, ఫ్యాన్స్ కోసమేరా నాయన.
అంటే ఏడిస్తే కప్పులు ఇచ్చేయాలనా? ఏడిస్తే కప్పు ఇచ్చేయాలనా?
ఆడుతుంది అన్న ఒక విషయం చెప్పిన, ఒక మనిషి మీద ఒకళ్ళు ఇద్దరు టార్గెట్ చేస్తారు. బిగ్ బాస్ లో ఉన్న మొత్తం టార్గెట్ చేస్తుంటే ఒక ఆడ పిల్లన్న చిన్న పిల్లలాగా ఆడుతుంది అన్న బిగ్ బాస్ లో, మరి అంత ఘనంగా చేసిన టార్గెట్ కాదు అన్న, ఓకేనా?
సో టికెట్ టు ఫినాలే కోసం,
చెప్తున్నాక తాట తీసిపడే అంతే బిగ్ బాస్. ఇంకా 2 వీక్స్ ఉంది కదా, నువ్వు తాట తీసే అంతే అని చెప్తున్నా.
ఓకే, టికెట్ టు ఫినాలే కోసం ఖచ్చితంగా గేమ్ ఆడాల్సి వస్తుంది.
సారీ
సో తనుజ గారు గేమ్ ఆడి గెలుస్తారంటారా? టికెట్ టు ఫినాలే టికెట్ అసలు గెలుచుకుంటారా?
తనుజనా అన్న విన్ అవుతుంది, మళ్ళీ టికెట్ దాకా మాట్లాడుతున్నావు ఏందన్నా?
మ్యాటర్ అది కాదండి, తర్వాత ఓటింగ్ ప్రకారం ఉండదు, నెక్స్ట్ ఓటింగ్ ప్రకారం ఉండదు.
అంటే గేమ్ ఆడి గెలుస్తుందా లేకపోతే ఏడిచి గెలుస్తుందా?
టికెట్ టు ఫినాలే ఖచ్చితంగా గేమ్స్ ఆడి గెలవాలి. తనకన్నా స్ట్రాంగ్ ఉన్నారు కదా అందరూ, మరి గెలుస్తారంటారా?
కంపల్సరీ చెప్తున్నా కన్నా, పవన్ కళ్యాణ్ ఎట్లయితే ఈ 2 వీక్స్ నుంచి ఎంచుకుంటున్నాడో తనుజ కూడా ఈ 2 వీక్స్ మామూలుగా చెప్తున్నాగా. అక్క తనుజక్క నీ విన్ కోసం ఒక బ్యాటరీ రెడీ అయిపోతున్నా చెప్తున్నాగా ఫ్యాన్స్ కి. కంపల్సరీ తనుజ విన్నరు, గేమ్ ఆడుతుందిరా బాయ్. ఇన్ని రోజులు ఏడ్చింది ఏడ్చింది అంటున్నారు కదా, ఇప్పుడు ఆడి ఆడి చూపిస్తుంది చెప్తున్నాగా. ఎవడైతే తనుజ ఏడుస్తుంది దేనికి పనికిరాదని చెప్పి అన్నాడో కళ్ళు గుడ్లు ఎర్రబెట్టుకుని మరీ చూడండి బిగ్ బాస్ లో.
అంటే తనుజ 2 వీక్స్ లో పుంజుకోవాలంటే ఇంతకుముందు గేమ్ ఆడలేదా?